జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు శ్రీమదాంధ్ర మహాభారతం మరియు శ్రీమద్ సంస్కృత మహాభారతంలోని అరణ్యకాండలోని అరణ్య పర్వంలోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. ఈరోజు ధృతరాష్ట్ర మహారాజుతో సమావేశమైనటువంటి మైత్రేయ మహర్షి ధృతరాష్ట్రుల సంవాదము, దుర్యోధనుని గర్వము ఎలా ఉంటుందో చూద్దాం. హస్తినకు వచ్చారు మైత్రేయ మహర్షి. ఆయన మహా ఘోర తపస్వి, గొప్పవాడు. ఆయన హస్తినకు వచ్చి ధృతరాష్ట్రుల వారిని కలిశారు. మహారాజు కదా, అధర్మంగా పరిపాలన సాగుతున్నది హస్తినలో, కొంచెమైనా సరిచేద్దాం అనే ఉద్దేశంతో ఆ మహానుభావుడు మైత్రేయుడు వచ్చి మహారాజు అయినటువంటి ధృతరాష్ట్రుని కలిశారు. ధృతరాష్ట్ర ధృతరాష్ట్రుల వారు ఆ మహర్షికి స్వాగత ఉపచారములన్నీ చేశారు. ఉచితాసనంపై కూర్చుండబెట్టారు. అప్పుడు మహాశయ, పరమ మునీశ్వరులు మీరు మీరు మా రాజ్యానికి యతించారు, మాకెంతో పుణ్యకార్యమైంది, మిమ్మల్ని చూసి మాకు చాలా సంతోషం కలిగింది అని అంటూ ఉత్తమ వచనములు చెప్పాడు ఆ ఋషివర్యునితో ధృతరాష్ట్ర మహారాజు. ఋషివర్య, ఎక్కడి నుంచి రాక అంతా క్షేమమే కదా అని అడుగుతున్నాడు రాజుగారు. ఋషి మైత్రేయులు వారు చెప్తున్నారు, మహారాజా, నేను క్షేమము, మా ఋషి పుంగవులు అంతా క్షేమమే. నీ వంద మంది పుత్రులు పుత్రిక అంతా క్షేమమే కదా అని అడిగాడు. మహాత్మా, మీ దయ వల్ల, భగవాను దయ వల్ల నా వంద మంది పుత్రులు, నా పుత్రిక, నేను నా భార్య అంతా క్షేమమే అని చెప్పాడు. మైత్రేయులు వారు అడుగుతున్నారు, మహారాజా, నీ సోదరుని కుమారులు ఐదుగురు పాండవులు, వారి భార్య ద్రౌపది కూడా నీకు బిడ్డల వంటి వారే కదా ఈ సర్వ రాజ్య సంపద నీ సోదరునిది. నీ సోదరుడు నీకు ఇచ్చి అతడు స్వర్గానికి పోయాడు. మరి అతని బిడ్డలను కూడా నీవు నీ కన్న బిడ్డల వలె చూసుకొనుట నీకు ధర్మము కదా, వారి గురించి చెప్పకపోతివే అని అడిగాడు ఋషి రాజును. రాజు ఋషి యొక్క వాక్కులు విని తల కిందికి దించి ఊరుకున్నాడు. మాట్లాడడం అతనికి చేత కాలేదు. అప్పుడు ఋషి మరలా అంటున్నాడు, మహారాజా, నీ తమ్ముని కుమారులు కోడలు ఆరుగురు కూడా వనములలో దౌమ్య మహర్షి వారితో ఉండగా వారంతా అడవులలో క్షేమంగానే ఉన్నారు. కాకపోతే వారికి సరి అయిన జీవనం విధానము సరిపడే ఆహారము కానీ నిలువ నీడ కానీ వారికి లేక తప్పిస్తున్నారు అని చెప్పాడు ఋషి రాజుతో. అప్పుడు ఇంకా మాట్లాడకపోతే బాగుండదని మహారాజు ఋషివర్యులతో మాట్లాడుతున్నారు. మహాత్మా, నేను పేరుకే మహారాజును. నా మాట నా జ్యేష్ఠ కుమారుడు చెల్లనియట లేదు. వాడు నా మాట వినడు. వాడికి దుర్బుద్ధి పెచ్చు పెరిగి ఉన్నది. దుష్ట సహవాసము కూడా వాడికి ఉన్నది. అందువల్ల వాడు నా మాట వినడు, నా మాట కానీయటం లేదు. లేకుంటే నేను పాండవులకు జరిగిన అన్యాయానికి నేను న్యాయం చేసేవాడినే. కానీ ఏమి చేయుదును, నా వల్ల కావడం లేదు. దయచేసి మీరు నా జ్యేష్ఠపుత్రుడు దుర్యోధనునికి బుద్ధిహిత చేయ ప్రార్థన, వాడిని ఇప్పుడే నేను రప్పింతును, దయచేసి వాడికి బుద్ధి చెప్పండి అని అంటాడు బుద్ధి లేని మహారాజు. ఇక్కడ మహారాజుకే బుద్ధి లేదు. ఇంతకుముందు చూసాం కదా మనం, ఆ పాండవుల నాశనాన్ని కోరుకుంటున్నానని కూడా చెప్పాడు కదా అంతకుముందు. అట్లాంటి ఈ ధృతరాష్ట్ర మహారాజు నేడు మనం వాడుతున్నామే సైకాలజీలోన డిఫెన్స్ మెకానిజం అని, అట్లాంటి డిఫెన్స్ మెకానిజం వాడుతున్నాడు. దానిలో కూడా తప్పు ఉన్నది, కానీ తన తప్పును తాను ఒప్పుకొనక ఇతరులపైన తోసేస్తున్నాడు. అయితే ఇక్కడ తండ్రికి తగ్గ కొడుకు ఆ దుర్యోధనుడు, మరీ మూర్ఖుడు, మరీ అధర్మపరుడు.
ఆ విధంగా మాట్లాడాడు మహారాజు ఋషితో. రాజు మాటను మన్నించినటువంటి ఋషివర్యులు సరే అలాగే కానిమ్ము అన్నాడు. వెంటనే ధృతరాష్ట్ర మహారాజు అక్కడ ఉన్నటువంటి సేవకులను పంపించి తన జ్యేష్ఠ కుమారుడైనటువంటి దుర్యోధనుని అక్కడికి రప్పించాడు. వచ్చాడు దుర్యోధనుడు. కొంచెం పొగరుగానే దర్శనమిచ్చాడు. మునివర్యులను చూసి ఒక చేత్తో నమస్కరిస్తూ, నమస్కారం మునివర్యులకు, నన్ను పిలిచిన కారణం ఏమిటి అని క్లుప్తంగా అన్నాడు దుర్యోధనుడు. దుర్యోధన కూర్చునుము అని చెప్పి వారి తండ్రి చెప్పిన మాటలు జ్ఞాపకించుకున్నటువంటి ఆ మునివర్యులు అంటున్నారు, దుర్యోధన, నీవు నీ చెడు మిత్రుల యొక్క మాటలు విని చెడిపోతున్నావు. చెడ్డవారితో స్నేహము మంచిది కాదు. వారు నిన్ను ధర్మ మార్గములో నడవనీయరు. గనుక చెడ్డవారితో స్నేహం చేసి నీవు చెడ్డ బుద్ధులు అలవర్చుకొని ఉత్తములైన ధర్మపరులైన నీ చిన్నాన్న కుమారులు ఐదుగురిని నీవు వంచించి మోసంతో జోదం చేసి ఆ జోదంలో వారిని వంచించి ఓడించి వారి రాజ్యాన్ని తీసుకున్నావు. ఇది నీకు అధర్మం అనిపించడం లేదా? ధర్మానికి బద్దులైన ఆ పంచ పాండవులు జూదంలో ఓడిపోయినందువల్ల వారి భార్యను తీసుకొని వనవాసానికి వెళ్ళిపోయినారు. నేడు వారు వనవాసంలో ఉన్నారు. నీకు తెలుసు కదా, ఆ పాండవులు అమిత బలవంతులు, ధర్మపరులు. వారికెన్నడూ ధర్మం కాపాడుతూనే ఉంటుంది. వారు ధర్మాన్ని వీడరు. అందులో భీమ అర్జునులను దేవతలు కూడా జయించలేరు. అర్జునుడైతే దేవేంద్రుని కూడా జయించగల వీరుడు, అది నీకు తెలియను. వారితో కయ్యము నీకు మంచిది కాదు, వారితో నెయ్యము నీకు మంచిది. నువ్వు ఆలోచించుకొనుము. అందు అర్జునుడు సర్వాస్త్ర సంపన్నుడు, అతనికి తెలియని అస్త్ర విద్యలు ఏమీ లేవు. మరియు మహాబలవంతుడు కూడా, శారీరకంగా కూడా. ఇంకా అలాగే భీముడైతే వెయ్యి ఏనుగుల బలవంతుడు, నాగాయుత బల సంపన్నుడు. అతడు నేటికి మహావీరుడు అని అందరూ అనుకుంటున్నటువంటి జరాసంధుడిని సునాయాసముగా సంహరించాడు. కిమ్మీర రాక్షసుడిని సులభంగా సంహరించాడు. ఆ పైన హిడింబికాసుర బకాసుర రాక్షసులను అతి సునాయాసముగా జయించిన వాడు ఆ భీముడు. అతని బలము నీకు కూడా తెలియను. ఇంకా వారి సోదరులు నకుల సహదేవులు దేవపుత్రులు, మహావీరులు. వారితో వైరము నీకు నష్టము చేకూర్చును. నీవు వారిని మోసగించిన విధం వారికి తెలియను కదా. వారికి ఊరుకుందురా? తోక తొక్కిన త్రాచు ఊరకుండునా? పగ తీర్చుకొనక మానదు కదా. గనుక బలవంతులైన వారితో వైరము తెచ్చుకునుట మంచిది కాదు. వారితో నీకు కయ్యము కంటే నెయ్యమే మేలు చేస్తుంది. అది తెలుసుకోలేదా నీవు అని అడిగాడు ఋషివర్యులు. తండ్రి మహారాజు చెప్పాడు ఋషివర్యులకి. ఋషివర్యులు సరే అని రమ్మని బుద్ధిహిత చేస్తున్నారు. కానీ కలిపురుషుని రూపంలో ఉన్నటువంటి ఆ దుర్యోధనుడికి మనసు నిండా పొగరు, ఉన్మత్తత, దుర్బుద్ధి, మదము పెచ్చి ఉన్నది. మనస్సులో నిండగా క్రోధము, మదమాత్సరములు ఎక్కువగా ఉన్నవి. ఆ దుర్యోధనుడు ఆ మునీశ్వరుల్ని గౌరవించక కాలు మీద కాలు వేసుకొని కూర్చొని మీసాన్ని మెలిబెట్టి ఒక కాలు యొక్క బొటనవేలుతో భూమిపైన గీస్తూ ఆ ముందు ఉన్న మునీశ్వరుడిని గౌరవించక అపహేళన చేస్తూ తన తొడను సరిచాడు. అని నవ్వాడు కూడా. దానికి బాధపడ్డాడు మునీశ్వరుడు. ఎన్నో యుగముల నుంచి నేను జీవిస్తూ ఉన్నాను. ముని వృత్తిలో నేను మహాతపస్సంపన్నుడును. నన్ను కనీసం నమస్కరించి గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ ఇలా అవమానపరుస్తున్నాడు. ముందే చెప్పుకున్నాం కదా, ఒక్క చేతితో దండం పెట్టాడని. అది దండము కాదు, రెండు చేతులతో దండం పెడితేనే దండం. బాధపడ్డాడు మునీశ్వరుడు. దుర్యోధనుడి యొక్క మదమాత్సర్యములు, అధర్మ ప్రవర్తన చూసి మనసులో చాలా బాధపడ్డాడు. వీడి వల్ల నేను ఈరోజు అవమానానికి గురయ్యానే అన్నాడు, అనుకున్నాడు లోపల. పెద్దవారిని, గురువులను, తల్లి తండ్రులను అవమానపరిస్తే దాని ఫలితము అతి త్వరలోనే అవమానపరిచిన వాడు అనుభవిస్తాడు అని మనువు చెప్పాడు కదా. ఆ మనువు మాటలు జ్ఞాపకం వచ్చాయి ఋషికి. ఛీ ధూర్తుడా, నీ తండ్రి నీకు బుద్ధిత చేయమంటే నేను సరే అని నీకు మంచి వచనములు చెప్తుంటే నీవు నాపైన మదమాత్సరములతో మీసము మెలివేసి తొడకొట్టి సరిచి నన్ను అవమానపరచుదవా? నీ ఈ తొడలు ఆ భీముని గదాఘాతముతో విరిగిపోవుగాక అని మునివర్యులు శపించేశారు ఆ దుర్యోధనుడిని. ధృతరాష్ట్రుడు కంగారు పడిపోతున్నాడు. అతనికి ఎప్పుడూ కొడుకు పైన అవ్యాజ్యమైన ప్రేమ కదా, అధర్మమైన ప్రేమ కదా. అయ్యో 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 మహాత్మా మహాత్మా, నా కుమారుని ఆ విధంగా శపించారా, కాపాడండి కాపాడండి, రక్షించండి రక్షించండి అని ఆ మునీశ్వరుని ప్రార్థించాడు రాజు. మహారాజు యొక్క ప్రార్థన విని శాపానికి విరుగుడు కూడా చెప్పుకొచ్చాడు ఆ ఋషివర్యులు మైత్రేయ మహర్షి. ధృతరాష్ట్ర మహారాజా, నీ పుత్రునికి ధర్మము తెలియదు, పొగరు, ఉన్మత్త ప్రలాపన, మదము మాత్సర్యము ఉన్నవి. నేటి నుంచి వాటిని విడనాడి ధర్మపరులైన పాండవులతో స్నేహంగా మెసులుకుంటే, వారితో ధర్మంగా ప్రవర్తిస్తే నా ఈ శాపము నీ కుమారునికి వర్తించకుండుగాక అని శాపానికి విరుగుడు చెప్పాడు మైత్రేయ మహర్షి. అప్పుడు మహారాజు ధన్యవాదములు మహర్షి, ధన్యవాదములు అని చెప్పారు. దుర్యోధనుడు మాత్రం ఏ మాట ఆడలేదు. సరే మహారాజా, వెళ్ళి వస్తును అని ఆ మహర్షి అక్కడి నుంచి నిష్క్రమించారు. జై శ్రీమన్నారాయణ.